Hi friends, Nandamuri fans get ready అన్నమాట. నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఘట్టానికి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. balakrishna తన నట వారసుడైన mokshagna సినీ ఎంట్రీకి రంగం సిద్ధమైపోయింది అనమాట. mokshagna కోసం డైరెక్టర్ prashanth varma ఒక కథనైతే సిద్ధం చేసుకున్నారు. అయితే మోక్షుని balakrishna ఫ్యాన్స్ ముందుకు ఎప్పుడు తీసుకొస్తారనేదే అసలు ప్రశ్న అన్నమాట. సెప్టెంబర్ ఒకటిన హైదరాబాద్లో balakrishna కోసం ఒక భారీ వేడుక చేయబోతుంది తెలుగు చిత్రసీమ. balakrishna నటుడిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బాలయ్యను సత్కరించబోతున్నారు. అదే రోజున mokshagnaని బాలయ్య అభిమానులకు పరిచయం చేస్తారని తెలుస్తుంది. అదే వేదికపై mokshagna యొక్క తొలి సినిమా విశేషాలను కూడా రివీల్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సెప్టెంబర్ ఆరున mokshagna యొక్క పుట్టినరోజు. ఈ సందర్భంగా తన యొక్క ఫస్ట్ సినిమాకి క్లాప్ కొట్టేస్తారని ఇన్సైడ్ వర్గాల యొక్క టాక్ అన్నమాట. ఇందులో బాలయ్య కూడా ఒక స్పెషల్ రోల్లో కనిపించబోతున్నారట. అంటే బాలయ్యను mokshagnaను ఒకేసారి ఒకే స్క్రీన్ పై చూసే అవకాశం ఉన్నాయన్నమాట. prashanth varma కథలన్నీ రొటీన్ కి భిన్నంగా ఉంటాయి. సైన్స్ ఫిక్షన్, సోషియో ఫాంటసీ కథలు prashanth varma దగ్గర చాలా కథలైతే ఉన్నాయన్నట్లుగా తెలుస్తుంది. తన ప్రతి కథలోనూ ఒక సూపర్ మ్యాన్ చూపించాలని తన యొక్క తాపత్రయం. mokshagna కోసం prashanth varma అలాంటి సెటప్ లో కథని సిద్ధం చేశాడని ఇన్సైడ్ వర్గాలు అయితే చెప్తున్నాయన్నమాట. మరి చూడాలి సెప్టెంబర్ ఒకటిన బాలయ్య నుండి ఎలాంటి అప్డేట్ వస్తుందనేది mokshagna గురించి.